ఏంటమ్మా?
ఏంటేంటమ్మా?
ఏం చేస్తున్నావు?
చూస్తుంటే తెలియడం లేదు, బట్టలు మడత పెడుతున్నాను.
ఏమే, ఏం లేదు, నీకొక విషయం చెప్పాలి.
ఏంటది?
నేను త్వరలో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
అందుకు నేనేం చేయాలి?
నువ్వేం చెయ్యక్కర్లేదు, దానికి చాలా డబ్బు అవసరం అవుతుంది. నా దగ్గర కొంతుంది, ఇంకా కొద్దిగా కావాలి. అందుకని
అందుకని
నీ దగ్గర బంగారం ఉంది కదా,
బంగారం ఉంటే?
ఆ బంగారం నువ్వు నాకు ఇచ్చావనుకో, నేను వెళ్ళి తాకట్టు పెట్టి ఆ డబ్బులతో బిజినెస్ స్టార్ట్ చేసేస్తాను.
బంగారం అది అడగద్దు, నేనివ్వను.
ఎందుకే అలా అంటున్నావు? నేను మళ్ళీ నీ బంగారం నీకు తిరిగిచ్చేస్తాను.
అది మా అమ్మగారు పెట్టిన బంగారం. బంగారం మాత్రం అడగద్దు. నేనివ్వనంటే ఇవ్వను.
ఏమే, నా మాట వినవే. నేను బిజినెస్ స్టార్ట్ చేశాననుకో, మనకొచ్చే లాభాలతో నేను ఇంకా ఎక్కువ బంగారం నీకు కొనిస్తాను.
ఇవ్వను అని చెప్తున్నానా?
చెప్పేది ఒక్కసారి విను బంగారం.
అర్థం చేసుకోరా ఒకసారి చెప్తే. హలో
ఆ చెప్పమ్మా.
అమ్మా,
ఆ ఏంటమ్మా?
ఇవాళ మీ అల్లుడు నన్ను ఏమడిగారో తెలుసా?
ఏమడిగారమ్మా?
మీరు కట్నం కింద పెట్టిన బంగారం ఉంది కదా, అది అడుగుతున్నారమ్మా.
ఆయన అడుగుతున్నారని బంగారాన్ని ఇవ్వకమ్మా.
నేనివ్వను.
ఎందుకు అతను ఇప్పుడు సడన్ గా బంగారం అని అడుగుతున్నారు?
ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంట, నీ బంగారం ఇవ్వు అని అడుగుతున్నారమ్మా.
ఈ మగాళ్ళందరూ ఇంతేనమ్మా, మనల్ నుంచి బంగారం తీసుకెళ్లిపోతారు, మళ్ళీ తీసుకురారు. మీ నాన్నగారు కూడా అంతేనమ్మా, నా బంగారం మొత్తం తీసుకెళ్లిపోయాడమ్మా.
నేను ఇవ్వనని చెప్పానమ్మా.
చూడు బంగారం, అది నేను నీకోసం ప్రేమగా కొనుక్కున్న నగలు, జాగ్రత్తగా పెట్టుకో.
అలాగేనమ్మా, ఉంటానే.
సరేనమ్మా, జాగ్రత్తమ్మా.
ఓకే అమ్మా.
సరే, నేను ఫోన్ పెట్టేస్తాను.
ఎక్కడ పెట్టింది?
ఏయ్, ఎవర్రా నువ్వు? కబోర్డ్లో నీకేం పనిరా? ఏయ్, మాస్క్ కూడా వేసుకొచ్చావు? అడుగుతున్నాను కదా, సమాధానం చెప్పు.
ఏయ్, నీ నగలన్నీ ఎక్కడ దాచిపెట్టావే?
నా దగ్గర నగలే లేవు.
మర్యాదగా ఎక్కడ దాచిపెట్టావో చెప్పు.
ముందు నువ్వెవరో చెప్పు.
నేనా? చూస్తే కనపడలేదా? దొంగని. మర్యాదగా నీ నగలన్నీ నాకు ఇచ్చేయి.
ఇవన్నీ నేను ఇవ్వను.
నీ మెడలో ఉన్న నగలన్నీ ఇప్పుడు నాకు ఇవ్వకపోయావంటే నిన్ను చంపేస్తాను.
మా ఆయన అడిగితేనే ఇవ్వలేదు, నువ్వు అడిగితే మాత్రం ఇచ్చేస్తానా?
ఇలా చూడు, మర్యాదగా నగలన్నీ ఇచ్చేస్తావా లేదంటే నా చేతిలో చచ్చిపోతావా?
వద్దు, ఇచ్చేస్తాను.
తీ, తీ. తీ, త్వరగా తీ.
ఇదిగో. ఇదిగో.
త్వరగా ఇవ్వు.
ఇస్తాను.
ఇవ్వు.
తీసుకో. తీసుకో.
అమ్మయ్యా, ఎలాగైతేనే గొంతు మార్చి నా భార్యని నమ్మించి దొంగోడ్లాగా తన బంగారం అంతా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను అనుకున్నట్టు బిజినెస్ స్టార్ట్ చేసి కోట్ల రూపాయల్లో డబ్బు సంపాదించొచ్చు. నేనే దొంగోడ్నని నా భార్యకి తెలియకుండా బాగా మేనేజ్ చేయాలి. అమ్మయ్య, సొంత ఇంట్లోనే దొంగలా బతకాల్సి వస్తుంది.